గత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని, ప్రజల సంక్షేమం కోసం పెద్దపీట వేసి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని, మాకు పోటీ బీజేపీ పార్టీ అని, సంక్షేమం కోరే కాంగ్రెస్, సంక్షేమం కోరని బీజేపీ పార్టీ మధ్య పోటీ ఉంటుందని ఎంపీ రంజిత్ రెడ్డి అన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లాలోని పెద్దేముల్ మండలం గోట్లపల్లి, ఇందూర్, తట్టెపల్లి గ్రామాల్లో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి చేవెళ్ల అభ్యర్థి రంజిత్ రెడ్డి పాల్గొని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ రంజిత్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశారని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందని అన్నారు. ఇప్పటి వరకు నాలుగు గ్యారంటీ హామీలు చేశామని అన్నారు. పేదల సంక్షేమం కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, దానిని ప్రజలందరూ ఆదరిస్తున్నారని అన్నారు. మాకు పోటీ బీజేపీ పార్టీ అని, సంక్షేమం కోరే పార్టీ కాంగ్రెస్ అని, సంక్షేమం కోరని పార్టీ బీజేపీ మధ్యనే పోటీ ఉంటుందని అన్నారు. మెజారిటీ ప్రజలు నిర్ణయిస్తారని, గెలుపు మాత్రం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు ఆరోపణలు రుజువు చేస్తే దేనికైనా సిద్ధమంటూ బీజేపీ పార్టీ నాయకులు పదే పదే తనపై అనేక ఆరోపణలు చేస్తూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారని, ఏ ఒక్క రుజువు చేస్తే దేనికైనా సిద్ధమని అన్నారు. భూ కబ్జాలు, గుడ్ల దందాలు చేసి తప్పుడు పనులు చేశానని చెత్త చెత్త ఆరోపణలు చేస్తున్న వారందరికీ ఖబర్దారంటూ హెచ్చరించారు.
రైతు గోరె పటేల్ గారు ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారి మన గ్రామ సమక్షంలో గొట్లపల్లి తరపున నాగలి ఇవ్వడం జరుగుతుంది. ముందర నా తరపు నుంచి ఒక ధన్యవాదాలు. ఎందుకంటే మే పదమూడున మన ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అందరు కూడా దయచేసి మన గుర్తు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఉంటుంది కాబట్టి మనము ఎవరైనా కానీ ఎవరు ఏం చెప్పని కానీ మనం దయచేసి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు రఫీక్ గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హిందూ రెడ్డి.
గెలిపించుకున్నామో అదే విధంగా ఈ రోజు మన ఎంపీ గారిని కూడా గెలిపించుకుంటే గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇంకా మనకు తిరగనేది ఉండదు.
చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుండి కాంగ్రెస్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోని ఏడు నియోజకవర్గాలు తాండూరు, వికారాబాద్, పరిగి, చేవెళ్ల, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి, మహేశ్వరం ప్రతి ప్రతి మండల్లో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్ తిరుగుతుంటే ఎంతో మంచి స్పందన వస్తుంది కాంగ్రెస్ కుటుంబ సభ్యుల నుండి, ప్రజల నుండి. ఏంది అంటే మొన్ననే ప్రజలందరూ ఆశీర్వదించి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేశారు. ఏవైతే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చేశారో అమలు చేసే కార్యాచరణలో ఆయన సాగుతూ నాలుగు గ్యారెంటీలు అమలు చేసింది, ఇంకా రెండు గ్యారెంటీలు అమలు అవుతాయి. రాబోయే రోజుల్లో మా కష్టాలన్నీ తీరుతాయి, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుందన్న గ్యారెంటీ గట్టిగా నమ్మకం ఏర్పడిన తర్వాత అందరూ కాంగ్రెస్ పార్టీతోటే ఉంటామని చెప్పి అందరు చాలా మంది చాలా పార్టీలు ఖాళీ చేసి అందరు కాంగ్రెస్ పార్టీకి వస్తారు. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం పార్టీ డెఫినెట్గా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారు. పేదల సంక్షేమానికి పెద్ద పీట వేసే కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటామంటున్నారు ప్రతి ఒక్కరు. మాకు పోటీ ఉంది బీజేపీ పార్టీతో. సంక్షేమాన్ని కోరే బీజేపీ, సంక్షేమం వద్దని బీజేపీ పార్టీ కావాలన్నా, సంక్షేమానికి పెద్ద పీట వేసే కాంగ్రెస్ పార్టీ కావాలా అని చెప్పి ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసుకొని hundred percent party Congress party పుట్టినప్పటి నుండి పేదల సంక్షేమానికి పెద్ద పీట వేస్తుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ ఇది కాంగ్రెస్ పార్టీతోటే ఉంటాం. గత పది సంవత్సరాల్లో అయితే హామీలు ఇచ్చిందో రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తా అని ఇవ్వలేదో, ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాను, ఏ అకౌంట్లో కూడా పదిహేను వేల రూపాయలు పదిహేను రూపాయలు కూడా వేయని బీజేపీ పార్టీతో అస్సలే ఉండవని చెప్పి అందరూ ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి చేయిని బలపరుస్తా అని చెప్పడం చాలా చాలా సంతోషం. ఇక మెజార్టీ ఎంత మెజార్టీతో గెలిపిస్తారన్నది ప్రజలే డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ప్రజలైతే ఇప్పుడు ఇంత విశేష స్పందన, మంచి స్పందన వస్తుందో వాళ్ళ చేతిలో ఉంటుంది. ఎంత మెజార్టీ ఇస్తే అంత వాళ్ళు శిరస్సు వంచి అంగీకరిస్తా డెఫినెట్గా గెలు గెలవడం అయితే ఖాయం.
ఈ బషీర్
అది పెద్ద ఆరోపించాల్సినంత ఆరోపణ కాదు అది. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను రిక్వెస్ట్ చేసిన, పార్లమెంట్ వేదికగా మాట్లాడినా, పీయూష్ గారు పర్సనల్గా పోయి మాట్లాడినా, అప్పటి మంత్రి గారు జైపాల్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేనేమంటానంటే ఇప్పుడు వికారాబాద్ దాకా ఎంఎంటీఎస్ తీసుకురాబోతున్నాం కాబట్టి ఎంఎంటీఎస్ అక్కడ దాకా వచ్చినాక దాన్ని ఇంకా ముందుకు ఎట్లా కొనసాగింపు కావాలి. వికారాబాద్లో వంద కోట్లు పెట్టి కొత్త బ్రిడ్జ్ చేస్తున్నాం. ప్రజలు తాండూరు నుండి వికారాబాద్ నుండి సిటీకి పోయే రోజు బదులు సిటీయే ఇక్కడ వికారాబాద్ తాండూరుకు వచ్చినట్టు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారితో మనం డిస్కస్ చేయడం జరిగింది. ట్రిపుల్ ఆర్ అయినాక, రీజనల్ రింగ్ రోడ్ అయిపోయినాక డెఫినెట్గా ఈ సైడ్ చాలా ఎక్కువ అభివృద్ధి చెందబోతుంది.
రైతులు చేయబోతున్నారు విశ్వసించవచ్చా ప్రజలు?
పార్టీస్ ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ నాలుగు గ్యారెంటీలు అమలు చేసి ఇంకా రెండు గ్యారెంటీలు అమలు చేస్తారు. ఇవి రెండు అయిపోగానే రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తారు. సో ఎవరైతే అవతల పార్టీ బీజేపీ పార్టీ ఆరోపించుకుంటూ ఏవో వీడియోలు రిలీజ్ చేస్తున్నారో, నేను పదే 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 చెప్తున్నా, ఏ ఆరోపణ కన్నా ఒక రుజువు తీసుకొచ్చి మాట్లాడాలి. ఏ దానికి ఒక్కదానికన్నా రుజువు తీసుకురండి, ఇదే మామిడి తోటకు వస్తాను నేను ఎప్పుడంటే అప్పుడు. కానీ రోజుకు చెత్త చెత్త ఆరోపణలు చేయొద్దు. నేను భూ కబ్జా చేసినా అని, గుడ్ల దందా చేసి తప్పుడు పనులు చేసినా అని ఇంకోసారి ఎవరన్నా ఏదైనా చేస్తే మాత్రం ఖబర్దార్, ఒక్క గజం భూ కబ్జా చేసిన అని చెప్పి, లేదా ఒక మక్క గింజ నేను ఏదైనా చేస్తే మాత్రం అస్సలే బాగుండదు. నేను హండ్రెడ్ పర్సెంట్ పరువు నష్ట దావా ఇస్తాను అని చెప్పి.
పూర్తి విశ్వాసం తెలంగాణ ప్రజలకు స్పష్టమైన విశ్వాసం ఉంది. ఈరోజు ఏదైనా ఖచ్చితంగా గతంలో చెప్పింది సంక్షేమ పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. ఇప్పుడు కూడా ఇల్లు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి తెలంగాణ యావత్ ప్రజలు, తాండూరు నియోజకవర్గ ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు పదిహేడు అసెంబ్లీ పార్లమెంటు స్థానాల్లో ఖచ్చితంగా పదిహేను మనం గెలవబోతా ఉన్నాం. రేవంత్ రెడ్డి అన్న సీఎం గారి అధ్యక్షతను దాంట్లో చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.